కొందరికి చీరలే నప్యముగా అంట. ఈ కామెంట్ నాకు కాంప్లిమెంటా లేదా క్రిటిసిజమా అర్థం కాల. ఎందుకంటే నాకు ఎప్పుడు రెండు ఒపీనియన్స్ ఉంటాయి. ఏ అకేషన్కైనా శారీ సూట్ అయిపోతుంది అనుకుంటాను. అట్ the same time ప్రతి ఒక్క అకేషన్కి ఉండే ఆ స్పెసిఫిక్ వెరైటీ ఆఫ్ అవుట్ఫిట్స్ అన్ని ట్రై చేయాలనుకుంటాను. మనకి మనం ఒక డబ్బాలో పెట్టేసుకుని అందులోనే సెట్ అవ్వగలం అన్న ఫీలింగ్లో కాకుండా మనం క్యారీ చేసే విధానాన్ని బట్టి చూసే ఎదుటి వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ ఇవ్వాలనుకుంటాను. కనుక నీకు చీరలే బాగుంటాయి అనే కన్నా నీకు చీరలు బాగుంటాయి అని చూడండి ఎంత Positiveగా వినిపిస్తుందో. మొన్న దీపావళి వీడియోలో మీలో చాలా మందికి నచ్చిన ఈ blue and yellow saree Horizon Collections అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో కొనుక్కున్నాను. 1200 రూపీస్కి ఆ క్వాలిటీతో వర్క్ బ్లౌజ్తో రావడం వర్త్ అనిపించింది.